బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు నిరసిస్తూ కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నిరసనలు మిన్నంటిపోతున్నాయి హిందువులపై దాడులను నిరసిస్తూ నిన్న జగిత్యాల బంధు సంపూర్ణం కాగా నేడు పలు ప్రాంతాల్లో బంధువులు నిరసన కార్యక్రమాలు ర్యాలీలు చేపట్టారు హిందువులపై జరుగుతున్న దాడులను ఖండించారు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణంలో బంద్ నిర్వహించారు జమ్ముకుంట పట్టణంలోని కిరాణా వర్తక వ్యాపార సంస్థలు పాఠశాలలు స్వచ్ఛందంగా బంద్ పాటించారు భారతదేశ ప్రజలు కులమతాలకు అతీతంగా ఉండి దాడులను తిప్పికొట్టారని పిలుపునిచ్చారు దాడి మతం మీద దాడిగా భావించారు ఏ మొత్తం మీద దాడి జరిగినా కానీ అది ప్రతి ఒక్కరు కూడ గట్టలు ఖండించారు ఈరోజు లౌకిక దేశం నుండి భారతదేశంలో పల ఏ చిన్న సంఘటన జరిగినా కానీ మైనార్టీల మీద దాని పెద్ద గగ్గులు వచ్చేటువంటి నాయకులు ఈరోజు హిందువుల మీద జరుగుతున్నటువంటి ఈ పాశవిక కారణం పట్ల ఖండించకపోవడం హిందూ సమాజాన్ని కలిసి విషయం హిందువులకు సమస్య వచ్చినప్పుడు మాత్రం స్పందించేటువంటి లేనప్పుడు ఎటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి రాజకీయ పార్టీలు ఏవైతున్నారో వాటిని అన్నింటి మనం ముఖ్య కండంతోనే వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్క హిందువు గదిలో రావాల్సిన అవసరం ఉంది ఇలాంటి సంఘటనలు ఏ మతం మీద జరిగినా కానీ ఖండించాల్సిన అవసరం ఉంది కాబట్టి హిందువులందరూ దయచేసి మేల్కొనాలని చెప్పేసి ఎవరికి వారే ముందుకొచ్చి ముత్త కంటంతో ఖండించాల్సిందని కోరుతున్నాం ముందు మన మనుషులం మనుషుల తర్వాతనే మన పనుల విధానాలలో మనం చేసే వృత్తుల విధానాలను ఈ కులాలు మతాలు వచ్చినాయి ఈ కులాల మతాల పేరుతోనే మనుషులు చంపుకోవడం అనేది పూర్వత్వంగా జరుగుతున్నది దీన్ని ప్రతి మనిషి ఖండించాలని చెప్పి ఎందుకు కోరుకుంటున్నాం అందరూ తిప్పి కొట్టాలని చెప్పి భారతీయులందరినీ కోరుతున్నాం పాటుగా హిందువులు కావచ్చు క్రిస్టియన్లు కావచ్చు ముస్లింలు కావచ్చు అందరూ ఐక్యతతో నుండి భారతదేశాన్ని కాపాడాలని చెప్పి మరొకసారి కోరుతున్నాం ఇట్లా జమ్మికుంటే పందులో పాల్గొన్న మీ అందరికీ చెట్లెత్తి నమస్కరిస్తున్నాం దయచేసి ఎక్కడో జరుగుతుందని చెప్పారు అనే ఆలోచనతో హిందువుల మీద జరుగుతున్నారని అనుకోకూడదు క్రిస్టియన్ మీద జరుగుతుంది అనుకోకుంటున్నారు ముస్లింల మీద జరుగుతుంది మనిషి మీద దాడి జరుగుతుంది మనిషిని మనిషిగా ప్రేమించాలని చెప్పే ఆలోచన కోసం అధ్యయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతూ జరుగుతున్న లో నిరసిస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం గూడెం హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసన ర్యాలీని చేపట్టారు హిందువులపై దాడులను అక్కడి ప్రభుత్వం వెంటనే అరికట్టాలని నినాదాలు చేశారు ఈ సందర్భంగా గ్రామ పురోహితుడు మాట్లాడుతూ బంగ్లాదేశ్ లో హిందూ దేవాలయాలు మహిళలపై దాడులు అమానుష్యం అన్నారు ఈ దాడులను ఖండిస్తున్నామన్నారు భారతదేశ ప్రజలు కులమతాలకు అతీతంగా ఉండి దాడులను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు ప్రపంచానికి మాతృభూర్తి మన భారతదేశం భారతదేశంలో హిందుత్వం అనేది ఒక జీవన విధానం దాన్ని ప్రపంచానికి మార్గదర్శంగా మార్గదర్శకంగా అందించినటువంటి ఒక హిందుత్వము ఈరోజు మన దౌరవార్డు మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు మన యొక్క పైనటువంటి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి దాడులు అమాన్సం మహిళలందరినీ కూడా తీవ్రంగా హింసించడము తర్వాత మంది మన యొక్క హిందూ పౌరులందరినీ కూడా ఊచకోత గురి చేయడం జరుగుతుంది దేవాలయాలను కూడా మొత్తం ధ్వంసం చేయడం జరుగుతుంది వీటిని వెంబడే అరికట్టాలి లేకపోతే హిందువులంతా కూడా సంఘటితం కావాలి మన యొక్క ధర్మాన్ని సంస్కృతిని మన యొక్క హిందుత్వాన్ని మన యొక్క హిందూ బంధువులందరినీ కాపాడుకోవాల్సినటువంటి అవసరం మనందరికీ ఉంది ఓ హిందూ మేలుకో జై శ్రీరామ్ జై మొన్నటువంటి జరుగుతు బంగ్లాదేశ్లో జరుగుతున్న అల్లర్లు అసలు అల్లర్లు మొదట కారణం రిజర్వేషన్లు రిజర్వేషన్లతో మొదలైన అల్లర్లు ఈరోజు హిందువులపై ప్రత్యేకంగా ప్రత్యేకించి దాడులు జరుగుతున్నాయి వాటిని అరికట్టాలని చెప్పేసి ఈరోజు మా గుడియం గ్రామంలో ఇలాంటి కార్యక్రమం చేయడం జరిగింది